హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా హ్యాపీ ఫ్రైడే ఫ్రెండ్స్. ఈ ఫ్రైడే రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది కదా, సో అందులో కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో తప్పనిసరిగా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూసేద్దాం. ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనం చూసినట్టయితే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 10,190 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 81,520 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ప్రస్తుతానికైతే 1,19,000 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి ఈ రోజు ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 11,117 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 88,936 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1,11,170 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం ధరలు ఇవే అనమాట. నిన్నటికి ఇప్పటికి మనం చూసినట్టయితే ఇంకా బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఇంకా బంగారం ధరలు అనేవి స్థిరంగానే ఉన్నాయి. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయి చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1 కిలో వెండి ధర వచ్చేసి 1,41,000 అయితే ఉందన్నమాట. నిన్నటికి ఇప్పటికి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా ఇంకా స్థిరంగానే ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చే లేటెస్ట్ అప్డేట్లో బంగారం మరియు వెండి ధరలు తగ్గాలని చెప్పేసి మనమైతే కోరుకుందాం, ఓకేనా? కొంచెం సేపు వెయిట్ చేస్తే ఈరోజు బంగారం ధరలు వెండి ధరలు తగ్గుతాయా లేదనేది మనకైతే తెలిసిపోతుంది. మళ్ళీ మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.